Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే పూజారి హైమాకి నిజం చెప్పేయాలి, ఆనందియే ఇక కుట్టియే ఇక జ్యోతి సూర్యంల కూతురన్న నిజం చెప్పేయాలి అని ఇక హైమావతికి ఫోన్ చేసిన పూజారి గారు ఇక ఆ ఫోన్ జ్యోతి లిఫ్ట్ చేయడంతో జ్యోతికి అసలు నిజం తెలిసిపోతుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక సునంద ఇంట్లో ఇక అటు అలేఖ్య ఇటు జీవన ఇద్దరూ కలిసి ఆనందిని బాధ పెట్టాలని చూస్తూ ఉంటారు కదా. ఇక ఎలాగైనా ఈ ఆనందిని ఇంట్లో నుంచి పంపించేయాలి, ఈ ఆనంది ఈ ఇంట్లో ఉంటే నా ఆటలు సాగవు, ఈ ఆస్తి కూడా నా సొంతం కాలేకపోతుంది, కాబట్టి ఎంత తొందరగా వీలైతే ఇక అంత తొందరగా ఈ కుట్టిని ఇంట్లో నుంచి పంపించేయాలి. ఇంట్లో అందరూ ఈ కుట్టినే పొగుడుతూ ఉన్నారు కాబట్టి ఈ కుట్టిని తొందరగా పంపించేయాలని ఇక అలేఖ్యతో జీవన చేతులు కలుపుతుంది కదా. ఇక అలేఖ్య ఇక జీవన ఇక ఆదిత్యని ఇక అలేఖ్యకి దగ్గరికి చేయాలని జీవన అయితే చూస్తుంది. అటు అలేఖ్య ఇక ఆదిత్యకి దగ్గర కావాలని చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్యని ఇక అలేఖ్యని ఇద్దరిని ఒక చోటగా చూసి జీవన ఇక లేనిపోనివన్నీ ఆదిత్యని అనడంతో ఆనంది చాలా కోపంతో జీవన చెంప పలగొట్టి, జీవన మరోసారి నా భర్తపై ఇలాంటి నిందలు వేస్తే నేను ఊరుకొని చెప్తున్నా, మరోసారి నా భర్తని ఇలా అనకూడదు, తన గురించి నాకు తెలుసు అని ఇక వార్నింగ్ అయితే ఇస్తుంది జీవనకైతే. ఇక ఆదిత్య అయితే జీవనకి వార్నింగ్ ఇవ్వడం ఆదిత్య గురించి చూసి ఇక ఆదిత్య ఇక జీవన నిజం చెప్పలేకపోయింది, కానీ అసలు నిజం అదే కదా. ఇప్పుడు నేను అలేఖ్యని ప్రేమించాను ఒకప్పుడని ఆ నిజాన్ని నేను దాచిపెట్టి ఆనందిని బాధ పెడుతున్నాను. ఇక ఈ నిజం చెప్పొద్దని నాన్న నా దగ్గర మాట తీసుకున్నాడు. ఇప్పుడు తనకి గతం గుర్తుకు వస్తే ఏం చేయాలి అని ఇక ఆదిత్య తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. ఆదిత్య గారు పదండి భోజనం చేద్దాం అని ఇక అందరూ ఇక డైనింగ్ టేబుల్పై కూర్చొని భోజనం చేస్తూ ఉండగా అప్పుడే ఆనందికి దివ్య కనిపించకపోవడంతో వెంటనే వెళ్ళి దివ్యని రూమ్లో ఉన్న దివ్యని తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక ఆనంది ఇక దివ్య ఇద్దరు రావడం చూసి, ఏంటి ఆనంది తనని ఎందుకు తీసుకువస్తున్నావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదత్తయ్య గారు, తను కూడా భోజనం చేయాలి కదా అందుకని తీసుకువచ్చాను అని ఇక ఆనంది చెప్పగానే ఇక వెంటనే అలేఖ్య చాలా సంతోషంతో వెంటనే ఇదే సమయం ఆదిత్యతో క్లోజ్గా ఉండడానికి అని ఇక అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక ఆదిత్య ఆనందికి ముద్ద పెట్టడంతో ఇక అలేఖ్య అది చూసి, నాకు కూడా బావగారు ముద్ద పెడితేనే నేను కూర్చొని తింటాను, లేకపోతే తినను అని మారం చేసినట్లు నటిస్తూ తను మతిలేందాల్లా నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు.
ఇదేంటి ఈ అలేఖ్య ఏంటి తెలిసినట్లే మాట్లాడుతుంది, తనకిప్పుడు నేను ఇక భోజనం పెట్టేదేలా అని ఇక చాలా కోపంతో చూస్తూ ఉంటాడు. అప్పుడే నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు? ఆనంది తన భార్య కాబట్టి ఆదిత్య తన నోట్లో ముద్ద పెట్టాడు. ఇప్పుడు నువ్వు ఇక తనకి ఏమవుతావని నీకెందుకు పెడతాడు? ఇక ఇక్కడ కూర్చుంటే కూర్చో, లేకపోతే వెళ్ళిపో అని ఇక సునంద అయితే ఇక అలేఖ్యకి వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు అలేఖ్య, అత్తయ్య గారు ఆంటీ, నేను ఆదిత్య బావగారిని ఇక మర్దలుగా నేను అక్కకు దక్కిన ఇక ముద్ద నాకు కూడా పెట్టాలని అనుకున్నాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది, అత్తయ్య గారు తను పొరపాటుగా అనింది, కానీ తను బావగారు కదా అలా మాట్లాడింది, మీరేమనుకోకండి బా అని అంటూ ఉంటుంది ఇక ఆనంది అయితే. అప్పుడే ఇక సునంద, ఆనంది నువ్వు అసలు పిచ్చిదానిలా ఉన్నావు, నీ జీవితంలోకి నువ్వే తనని స్వాగతం పలుకుతున్నావు, నాకు ఇది ఏ దారి తీస్తుందో అని భయంగా ఉంది ఆనంది అని ఇక తన మనసులో సునంద అనుకుంటూ ఉంటుంది. ఇక అది దివ్య అయితే వెంటనే దివ్య కూర్చో, బావగారు నీకు పెట్టరు అని ఇక ఆనంది గట్టిగా అనడంతో ఇక దివ్య కూర్చుంటుంది. ఇక అక్కడ భోజనం చేసి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక జీవన దివ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి దివ్య భలే జలకిచ్చావు అక్కడ అందరికీ అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అవును జీవన, కానీ నాకు ఆదిత్య నాకు భోజనం తినిపిస్తాడని అనుకున్నాను, కానీ అది దక్కలేదు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన, అలేఖ్య నువ్వేమీ బాధపడకు, ఇక తొందరలోనే నీ ఆదిత్య నీకు మళ్ళీ సొంతమైపోతాడు, నువ్వు ఎప్పటిలాగే చాలా సంతోషంగా ఉంటావు అని ఇక చెప్తూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక అలేఖ్య నీతో చాలా విషయాలు మాట్లాడాలి, ఈ ఇంట్లో అయితే ఇవి మాట్లాడితే ఎవరైనా చూస్తే ఇక మన గురించి బయటపడుతుంది, కాబట్టి మనం ఎక్కడైనా ఏదైనా ప్లేస్కి వెళ్ళి మాట్లాడుకుందాం అని ఇక జీవన అయితే అలేఖ్యకి చెప్తుంది. అప్పుడు అలేఖ్య, ఏంటి జీవన ఏం మాట్లాడాలి అని అనగానే, నీకు ఇక ఆదిత్య ఎలా తొందరగా దగ్గర కావాలో ఆ ప్లాన్ నా దగ్గర ఉంది, అందుకనే ఆ ప్లాన్ చెప్పడానికే ఒక చోటు వెతుకుతూ ఉన్నాను. ఇక ఎక్కడ చూసినా ఆదిత్యనో చైతన్యనో ఎవరో ఒకరు కనిపిస్తారేమో అని ఇక నాకు భయంగా ఉంది అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే వెంటనే, జీవన మనిద్దరం గుడికి వెళ్దాం, గుడిలో తీరికగా కూర్చొని మాట్లాడుకుందాం అని ఇక అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక దివ్య ఇక జీవన అయితే చాలా మంచి ఆలోచన దివ్య, పద వెళ్దాం అని ఇక దివ్యని తీసుకొని జీవననైతే ఇక గుడికైతే వెళ్తుంది. ఇక గుడిలో దేవుణ్ణి దర్శించుకొని ఒక చోట కూర్చుంటారు. అప్పుడే ఇక దివ్య, ఏంటి జీవన ఆదిత్యని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పు అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నేను చెప్పినట్లు చేసే ఆదిత్య నీకు తొందరగా ఇక భర్తగా పొందుతావు. ఇక ఆనంది ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. తొందరగా నాకు అది ఆ విషయం ఏంటో చెప్పండి అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక నువ్వు ఆనంది బదులు ప్రతిసారి ఇక ఆదిత్యకి సహాయం చేస్తారు కదా, కాఫీ టీలు ఇవ్వడం ప్రతిసారి నువ్వే చేయాలి. ఆనంది లేటుగా వచ్చేటట్లు చేసి ఆ పనులన్నీ నువ్వు చేస్తే ఆదిత్య తొందరగా ఇక నీ మనసులోకి వస్తాడు. ఇక మళ్ళీ నీ వంటే ప్రేమ పుడుతుంది. ఇక ఆదిత్య ఆనందిపై కోపం పెంచుకుంటాడు. తను చెప్పిన ప్రతి ఒక్క పని నువ్వు చేయడంతో, తను చేయకపోవడంతో తనపై కోపాన్ని పెంచుకుంటాడు. ఇక ఆ విధంగానైతే తొందరగా ఆదిత్య నీకు సొంతమైపోతాడు అని జీవన అలేఖ్యకి చెప్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే పూజారి గారు ఇదేంటి ఈ జీవనమ్మేంటి ఏం మాట్లాడుతుంది అని ఇక తొంగి చూస్తూ ఉంటాడు. అప్పుడే ఇక దివ్య ఇక జీవన అయితే ఆదిత్యని తొందరగా దగ్గర చేసుకోవాలి, ఇక కుట్టిని తొందరగా ఇంట్లో నుంచి పంపించేయాలి. దివ్య ఇదంతా నీ వల్లే అవుతుంది, తొందరగా నువ్వు ఆనందిని ఇంట్లో నుంచి పంపించి ఇక ఆదిత్యతో నీ మెడలో తాళి కట్టించుకో అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే పూజారి ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈ జీవనమ్మ ఎప్పటికీ మారదు, కుట్టి విషయంలో చాలా బాధ పెడుతూనే ఉంటుంది. కుట్టి అమ్మ ఎంత మంచిదో అందరికీ తెలుసు, కానీ ప్రతి విషయంలో కుట్టిని బాధ పెడుతూనే ఉంది ఈ జీవనమ్మ. తిన ఇంకా మారదా అని చాలా కోపంతో ఉంటాడు. ఈ అమ్మాయి ఎవరు అసలు? ఈ అమ్మాయి ఆదిత్యని తొందరగా పెళ్లి చేసుకోమని చెప్పడం ఏంటి, వాళ్ళిద్దరిని కలపడం ఏంటి, అసలు అర్థమేం కావడం లేదు. ముందుగా అసలు ఏం చేయాలి ఈ విషయం ఇక ఆనందికి చెప్తే ఇక చాలా బాధపడుతుంది. ఇక వాళ్ళ ఇంట్లో కూడా తెలిస్తే ఇక వాళ్ళు చాలా కోపంతో ఉంటారు. కాబట్టి వాళ్ళకి చెప్పే సమయం కాదు, ఎలాగైనా ఇక ఎవరికి చెప్పాలి ఈ జీవనమ్మ గురించి అని ఇక ఆలోచిస్తూ ఉంటాడు పూజారి అయితే. వెంటనే ఇక పూజారి ఇక హైమావతికి ఫోన్ చేయాలి. హైమా అమ్మ అయితేనే ఇక ఆలోచించి మాట్లాడుతుంది. తనకి ఇక ఇక్కడ జరిగిన విషయం జీవన గురించి చెప్పేసి ఇక ఈ జీవన ఇక అసలు మనవరాలు కాదని, ఇక అసలు మనవరాలు తను ఆనంది అని నిజం చెప్పేయాలి అని ఇక ఇలా ఉంటే ఈ జీవనమ్మ ఆటలు సాగుతూనే ఉంటాయి. అటు కుట్టిని చాలా బాధ పెడుతుంది, అందులోనూ ఇక భర్తకి తనని దూరం చేస్తుంది. కాబట్టి తొందరగా ఇక ఈ జీవన ఇక నకిలీ జీవన అని అసలు జీవన కుట్టి అన్న నిజం చెప్పాలి అని పూజారి అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక పూజారి అయితే ఇక హైమ గారికి ఫోన్ చేయాలి. హైమ గారికి ఫోన్ చేసి నిజమంతా చెప్పేయాలి అని ఇక అనుకొని వెంటనే పూజారి హైమావతికి ఫోన్ చేస్తాడు. అప్పుడే హైమావతి ఇక బయటికి వెళ్ళడంతో ఆ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి జ్యోతి వస్తుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అక్కడ హైమావతి లేకపోవడంతో వెంటనే ఇక ఎవరు అనుకుంటా అర్జెంట్ ఫోన్ ఏమో అని ఇక జ్యోతి అయితే ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే పూజారి తను మాట్లాడక ముందుకే తను మాట్లాడుతూ, హైమావతమ్మ నీకొక నిజం చెప్పాలి అని అంటూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక పూజారిని నేను ఇక మీకు ఒక విషయం చెప్పాలి. ఇన్ని రోజులు మీ మనవరాలు జీవన అని మీరు అనుకుంటున్నారు కదా, అసలు జీవన తను కాదు, అసలు జీవన కుట్టి, కుట్టియే మీ అసలు మనవరాలు, ఇక తనుయే ఇక మీ ఇంటి వారసురాలు. ఈ నిజం చెప్పాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ఈ నిజం తెలిసిన ఎడల అటు ఇక జ్యోతి గారికి ప్రాణహాని అని ఇక గురువుగారు చెప్పడంతో ఇన్ని రోజులు ఇక అమ్మ అని కూడా తను పిలిపించుకోలేదు, తన తల్లిదండ్రులు మీరే అని కూడా తెలిసి. ఎందుకంటే జ్యోతి అమ్మకి ఇక ప్రాణహాని ఉందని ఇక తనే తన కన్న కూతురని నిజం చెప్పుకోకుండా తన మనసులోనే పెట్టుకుంది ఆ కుట్టి అమ్మ. ఇప్పుడు మీకు నిజం చెప్తున్నాను హైమ గారు. ముందుగా ఈ నిజం ఎందుకు చెప్తున్నానంటే ఆ జీవనమ్మ ఇక కుట్టి విషయంలో చాలా బాధ పెడుతుంది. ఇప్పుడు కుట్టిని ఇక అత్తవారింట్లో నుంచి కూడా బయటికి పంపించేయాలని చూస్తుంది. ఇక ఆ ఇంట్లో తనకి స్థానం లేకుండా చేయాలని చూస్తుంది అని చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి గారు అని అనగానే, ఏంటి హైమ గారు కాదు కదా, జ్యోతి లాయరమ్మ గొంతులా ఉంది ఏంటి అని ఇక పూజారి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఎవరు మీరు అని పూజారి అనగానే, నేను జ్యోతిని పూజారి గారు. ఏం జరిగింది? జీవన నా కూతురు కాదు, అయితే కుట్టియే నా జీవననా అని ఇంకా ఇన్ని రోజులు ఈ విషయం మా దగ్గర ఎందుకు దాచిపెట్టారు పూజారి గారు అని జ్యోతి చాలా కుమిలిపోతూ అంటూ ఉంటుంది. అప్పుడే పూజారి, లేదమ్మా ఈ విషయం నీకు చెప్పకూడదని గురువుగారు చెప్పారు. ఇక కుట్టియే మీ కన్న కూతురన్న నిజం తెలిస్తే నీకు ప్రాణహాని ఉందని, అందుకనే ఇక గురువు గారు వల్ల ఎన్ని రోజులు ఈ విషయం చెప్పలేదమ్మా, ఇప్పుడు కూడా నీకు చెప్పకూడదనే హైమావతమ్మకి ఫోన్ చేసి చెప్తే హైమావతమ్మ ఇక ఆ నిజం తెలుసుకొనైనా ఆ జీవన ఆటంకాలను ఆపేస్తుందని ఇలా చేశాను. ఇక వారసురాలు కానీ వారసురాల్ని నెత్తులెక్కించుకొని ఇప్పుడు అసలు వారసురాల్ని చాలా బాధ పెట్టడం ఆ జీవనమ్మని చూస్తుంటేనే చాలా కోపంగా ఉంది. ఇక ఆ ఇంట్లో కూడా స్థానం లేకుండా చేయాలని చూస్తుంది. ఎవరో అమ్మాయి అలేఖ్య దివ్య అంట, తనతో మాట్లాడుతుంటే నేను విన్నాను గుళ్ళో. ఇక తను జీవన ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక ఆదిత్యని తొందరగా నీ మెడలో తాళి కట్టేలా నేను చేశాను, తొందరగా నువ్వు అనుకున్నట్లు ఇక మీ ఇద్దరి పెళ్ళి జరిగిపోతుంది, అటు ఇక ఆనందిని కూడా ఇంట్లో నుంచి పంపించచ్చు ఇక అని అంటూ జీవనమ్మ ఇక ఆ అమ్మాయి దివ్యతో మాట్లాడుతూ ఉంటే నేను విన్నాను. ఇక జీవనమ్మ మాటలు విన్నాక నాకు చాలా కుట్టి విషయంలో బాధేసింది. కుట్టి విషయంలో ప్రతిసారి జీవనమ్మ బాధ పెడుతూనే ఉంది. ఇప్పుడు కూడా తనని ఆ ఇంట్లో స్థానం లేకుండా పంపించాలని, తన భర్తని వేరొకరికి సొంతం చేయాలని చూస్తుంది అని ఇక పూజారి చెప్పగానే జ్యోతి షాక్ అయిపోతుంది. ఏంటి పూజారి గారు, నా కూతుర్ని తన భర్త నుండి విడదీయాలనుకుంటుందా? ఇక జీవన నా కూతురుగా వచ్చి నన్ను ఇన్ని రోజులు మోసం చేసిందా? నేను అనుకున్నాను ఇక నా కూతురు తనలో నా పోలికలు ఏవీ లేవని, ఇక నా కూతురు తను కావడం ఏంటి అని ఒక్కొక్కసారి ఆలోచించేవాళ్ళం. ఇక మాలాంటి పోలికలు ఆనందికి మాత్రమే ఉన్నాయి, ఇక ఆనందియే నా కూతురని నేను తెలుసుకోలేకపోయాను అని ఇక చాలా బాధపడుతూ పూజారి గారు మీరు ఎలాగైనా చేసి ఇక నా కుట్టిని ఇక తన అత్తవారింట్లో సంతోషంగా ఉండేలా ఏదైనా ఇక పూజ ఉంటే చేయమంటే మేము చేస్తాం పూజారి గారు, మా కన్న కూతురికి ఇక తన జీవితంలో ఆటంకాలు కలగకుంటే ఏదైనా చేస్తాం అని ఇక ఆనంది గురించి ఇక జ్యోతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతి ముందు నేను ఆ జీవన అంతు చూడాలి, ఇక ఆ జీవనతో కలిసి ఉన్న ఆ దివ్య మతి లేని దివ్య అనుకున్నాము, కానీ జీవన తను ఆడే నాటకమా? ఇక ఆదిత్యని ఆనంది నుంచి దూరం చేసి ఇక తను ఇక దగ్గరవ్వాలి, తనతో ఇక పెళ్లి జరిపించి ఆనందిని ఆ ఇంట్లో నుంచి పంపించాలని చూస్తుందా ఈ జీవన? ఇక నా కూతురికి బాధ కలిగించే ఈ జీవనని నేను ఊరికే వదిలేస్తానా అని ఇక జ్యోతి అయితే ఇక ఆనందియే తన సొంత కూతురన్న నిజం తెలుసుకొని వెంటనే జీవన ఇక సునంద ఇంటికి వెళ్ళి జీవన చెంప పలగొట్టి, ఇంకోసారి నా కూతురు విషయంలో నువ్వు ఏదైనా చేస్తే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నా, ఆ దివ్య నువ్వు ఆడుతున్న నాటకమని అర్థమైపోయింది. నా కూతుర్ని ఇక ఆదిత్య నుండి దూరం చేయాలని ఆ దివ్యతో చేతులు కలిపి నువ్వు దివ్య కలిసి ఇక ఆదిత్యని తన నుండి దూరం చేయాలని చూస్తారా? ఇక ఈ ఇంట్లో నుంచి నా కూతుర్ని పంపించాలని చూస్తారా? ఎన్ని రోజులు నా కూతురు కాకపోయినా ఇక నా కూతురులా చూసుకున్న ఆనందియే నా కూతురు అన్న విషయం తెలిసాక నేను తనని బాధ పెట్టాలని చూసిన వాళ్ళని ఊరికే ఎలా వదిలిపెడతాననుకున్నావు? ఇక జీవన, మరోసారి నువ్వు ఈ తప్పు చేస్తే మీ అత్తవారింట్లో ఆనందిని పంపించాలని చూస్తున్నా నిన్ను కూడా ఈ ఇంట్లో నుంచి పంపించేలా చేస్తాను. ఇక సునందకి నువ్వే ఆదిత్యకి యాక్సిడెంట్ చేశావని, ఇంకా ఆదిత్యని ఇక కాళ్ళు లేని పరిస్థితిలో చేసింది నేను కాదు, ఇక నువ్వే అన్న నిజమైతే చెప్పేశాను. అప్పుడు కుట్టిని కాదు నువ్వు బయటికి పంపించేది, నువ్వే వెళ్ళిపోతావు అని ఇక జీవనకైతే వార్నింగ్ ఇస్తుంది. ఇక జీవనకి వార్నింగ్ ఇచ్చి ఇక జ్యోతి అయితే ఇక ఆనంది దగ్గరికి వెళ్ళి ఆనందిని కౌగిలించుకొని అమ్మా కుట్టి అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది, ఇదేంటి జ్యోతమ్మ ఏ రోజులేంది, ఇక ఈ రోజేంటి అని ఇక తనకి ఇక డౌట్ వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోతికి తెలుసు అన్న విషయం ఆనందికి తెలిస్తే ఇక తనకి ప్రాణహాని ఉందని తెలుసు కదా ఆనందికి, ఇక నిజం తెలిస్తే చాలా బాధపడుతుందని తెలిసి ఇక జ్యోతి అయితే ఇక తన కన్న కూతురు తనే అని తెలిసిన నిజమైతే బయట పెట్టకుండా ఉంటుంది. ఈ విధంగానైతే హైమావతికి తెలియవలసిన ఇక ఆనందియే తన కన్న కూతురు జ్యోతి సూర్యంలో కూతురన్న నిజం ఇక చెప్పకూడదని హైమావతికి చెప్తున్న ఇక హైమావతి ఫోన్ ద్వారా ఇక జ్యోతి అసలు నిజమైతే తెలుసుకుంటుంది. ఈ విధంగానైతే జ్యోతి కన్న కూతురు ఇక ఆనంది అన్న నిజమైతే తెలుసుకుంటుంది పూజారి ద్వారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.